హలో హాయ్ అండి, నేను మీ Suvarna ని. ఈరోజు ఒక వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. మార్ట్లోని 1+1 ఆఫరు చిల్డ్రన్స్ అని చెప్తే వెళ్ళాను.
బిస్కెట్స్ ఏం తీసుకోవాలి?
తీరా చూస్తే అక్కడికి వెళ్ళాక 1+1 ఆఫర్ కూడా ఏం లేదు. మార్కెట్లో ఎలా ఉందో అలానే ఉన్నాయి.
పాప్కార్న్స్,
నేను హౌస్లోకి కావాల్సిన షాపింగ్ చేసుకొని తీసుకొని వచ్చాను.
పల్లి చెక్క,
చూడండి, ఈ సమ్మర్లోని పిల్లలందరూ ఇంటికాడ ఉంటారు, ఎక్కువ చిల్లర తిండి తింటారు కదా అని 1+1 ఆఫర్ అని ఊరికే అన్నారంట.
బఠానీ,
ఎవరు అన్నారు ఏమో, అందరూ అలానే వెళ్తున్నారు.
పల్లి పల్లి పుట్నాలు,
బఠానీలు, పుట్నాలు, పల్లి చెక్క, శనగ ఉండలు, ఉండలు, చకోడీలు.
చకోడి చకోడి చకోడి
చిన్నప్పుడైతే ఈ చకోడీలు చాలా బాగా తినేది. నాకు ఎక్కువ ఇష్టం చకోడీలు అంటే, చాలా ఇష్టం.
చకోడి.
చూడండి, 1 కేజీ అది. ఇట్లా ప్రతి ఒక్కటి చాలా నీట్గా సర్ది పెట్టారు. కాస్ట్లు కూడా మామూలుగానే ఉన్నాయి, అంత ఎక్కువ ఏం లేవు. ఇది రసగుల్లా, రసగుల్లా చూడు, రసగుల్లా ప్యాక్ చేసి ఉంది. ఇంకా పోతే ఇటు బిస్కెట్స్, చాక్లెట్స్ అన్నీ ఉన్నాయి. ఇక నా హౌస్లోకి కావాల్సిన కిరాణా షాప్
ఇది కూడా
నిద్రపోయిండు మొన్న కూడా చెప్పిన
తీసుకున్నా.
మొన్న
చెప్పిన
ఏదైనా రిటర్న్ ఉంటే అది ఎమ్మటే ఇచ్చేయండి. మనం కలెక్షన్కి వచ్చినప్పుడు సైకిల్ మీద తీసుకోవాలంటే ఇబ్బంది. ఏ ఐటమ్ అయినా సరే రేపు పంపిస్తలే.
కొట్టినమ్మా, లేట్ ఉందా?
జండు బామ్ కూడా ఉంది.
8:20 కొట్టమ్మా.
8:20.